ఫ్రెండ్స్, మనకి జవహర్లాల్ నెహ్రూ నుండి ఒక మంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతకంటే ముందు ఈ వీడియో జస్ట్ లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టోటల్గా మనకి 4 రకాల ఉద్యోగాలు అనేవి ఈ నోటిఫికేషన్లో కలిగి ఉన్నాయి. పర్సనల్ అసిస్టెంట్లో టోటల్గా మనకి 2 పోస్టులు ఉన్నాయి. అవి 2 పోస్టులు కూడా మనకి అన్రిజర్వ్డ్కి కేటాయించడం జరిగింది. స్టెనోగ్రాఫర్లో చూసుకున్నట్టయితే మనకి టోటల్గా 7 పోస్టులు అనేవి ఉన్నాయి. 7 పోస్టులు అన్రిజర్వ్డ్కి 3, ఎస్సీకి 2, ఓబీసీకి మనకి 2 అనేది కేటాయించడం అనేది జరిగింది. సో నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్లో కనుక చూసుకున్నట్టయితే టోటల్గా 44 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో మనకి అన్రిజర్వ్డ్కి 19, ఎస్సీకి 9, ఎస్టీకి 3, ఓబీసీకి 12, అదేవిధంగా మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 2 అనేది కేటాయించడం అనేది జరిగింది. ఆఫీస్ అటెండెంట్ పోస్టులు చూసుకుంటే టోటల్గా మనకి 20 పోస్టులు ఉన్నాయి. ఆ 20 పోస్టుల్లో మనం చూసినట్టయితే అన్రిజర్వ్డ్కి 6, ఎస్సీకి 5, ఎస్టీకి 2, ఓబీసీకి 6 పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. సో ఇక్కడ మనకి అన్ని పోస్టులకి ఇంటర్ ఉంటే ఆఫీస్ అటెండెంట్ పోస్టులకి కేవలం 10th qualification ఉంటే సరిపోతుంది. సో ఎవరైతే 10th qualification కలిగి ఉంటారో వారికి ఇది ఒక మరొక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. కేవలం 10th class ఆధారంగా మనం ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఈ యొక్క నోటిఫికేషన్లో మనకి జీతాలు కనుక గమనించినట్టయితే పర్సనల్ అసిస్టెంట్కి సుమారు మనకు స్టార్టింగ్లో 36,000 రూపాయల వరకు జీతం వచ్చే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా స్టెనోగ్రాఫర్కి 26,000, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి 20,000, ఎంటీఎస్కి సుమారు 18,000 రూపాయల వరకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి అప్లై చేసుకునే విధానం కనుక చూసినట్టయితే మనం చివరి తేదీ ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా అప్లై అయినా చేసుకోవచ్చు. సో దీనికి 5 years అనేది ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆల్రెడీ మనకి మెన్షన్ కూడా చేయడం జరిగింది. సో ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి 5 years age relaxation ఇస్తున్నట్టు ఇక్కడ మనకి స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు అప్లై అయినా చేసుకోండి. సో అప్లై చేసుకునేటప్పుడు ఎటువంటి డౌట్స్ వచ్చినా కానీ వెంటనే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. చాలా రోజుల తర్వాత ఈ యొక్క సంస్థ నుండి మనకి ఉద్యోగాలు అనేవి రావడం జరిగింది కాబట్టి సో కేవలం 10th class ఆధారంగా నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్, నోటిఫికేషన్ లింక్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని అప్లై అనేది చేసుకోండి. Thank you for watching. Have a nice day.